దయగలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. ఏ వ్యక్తిని ఎలాగా వాడుకోవాలో, మరి నాయన దేన్ని ఎలా సరిచేయాలో ప్రభువా సరిచేయగలిగినటువంటి శక్తిమంతుడవు, సర్వజ్ఞానము కలిగినటువంటి సర్వోన్నతుడవు, సర్వ సృష్టికి ఆధార సంభూతుడవు తండ్రి. భూమిని ఆకాశమును సృష్టించినటువంటి సృష్టికర్త నీకు వందనములు, స్తోత్రములు. అల్పులమయ్యా, అయోగ్యులము, ఎందుకు పనికిరానటువంటి వారము నాయన. మీ జీవ గ్రంథాన్ని మా చేతికి అప్పగించి అనేక పాపముల శాపములతో నిండి ఉన్నటువంటి మమ్మల్ని మరి నాయన మమ్మల్ని నింపి నిండుకుండగా ప్రభువా నీ వాక్యాన్ని ప్రతి గ్రామములోను, ప్రతి దేశములోను, ప్రతి ఒక్క వాడవాడల్లోను ప్రభువా వెదజల్లడానికి మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి నీకు వందనములు. నెల్లూరు ప్రాంతము నుంచి ప్రభువా అదే విధముగా ఈ ప్రాంతానికి వచ్చి అనేక మందిని రక్షించడానికి నువ్వు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి నీకు వందనాలు. వారి కుటుంబములను బట్టి, సేవ పరిచర్యను బట్టి నీకు వందనాలు నాయన. ఇగో ఈ యొక్క రాత్రికాల సమయంలో నాయన వారిని వాడుకోండి. వారి వాక్యము గాని సాక్ష్యము గాని ప్రభువా నీకై వాడబడి బిడ్డలుగా సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. నీ కాపుదల వారి కుటుంబం అంతట్లో మీరు తోడుగుండండి. తిరిగి ప్రయాణమవుతుండగా మరి మీ కాపుదల దయచేయండి ప్రభువా. ఈ వాక్యం అనంతరము కూడా మీరు తోడుగుండమని, నీ కాపుదల దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఒకసారి హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పేరు వీరబాబు. ఒకప్పుడు అంటే దాదాపు నా తల్లిదండ్రులు పెట్టిన పేరు అది. మేము చేపల వ్యాపారం చేసేవాళ్ళమి. ప్రస్తుతానికి ఇప్పుడు నెల్లూరు అని చెప్పాం కదా. అలాగే ఒకప్పుడు కాకినాడ, తూర్పుగోదావరి దగ్గర కాకినాడ, అనేక ప్రాంతాల్లో చేపలు పట్టుకుంటూ తిరిగేవాళ్ళం మేము. అయితే నాకు తెలిసి తెలియని వయసులో ఈ పోర్ట్ ఉంది కదా, ఆ బోట్లు ఉండే కాడ మీకు చాలామంది తెలుసుంటుంది. ఆ ఏరియాలో ఒకప్పుడు ఏంటంటే మా అమ్మ చేపల వ్యాపారం దాదాపు 30 సంవత్సరాల పైబడి, ఇప్పుడు కాదండి ఇది, అప్పుడులోనే లక్షల రూపాయలు వ్యాపారం చేసేవాళ్ళు. పెద్ద పెద్ద బస్తాలకి ఇంతంత ఎత్తు, ఇప్పుడైతే లేవు, చిన్న చిన్నగా కడుతున్నారు. ఆ బస్తాలు చేపలు వేస్తే అవన్నీ ఎత్తి తొక్కి అటు చేసేవాళ్ళమి. అయితే నేను మా అన్నయ్య, మేము నలుగురు అన్నదమ్ములమి. మా అమ్మ కాడ మా చిన్ననే నేను ఉండేవాళ్ళమి. అయితే జాలారిపేట అని చెప్పాను కదా, అది ఇప్పుడు సంగతి కాదు, 30 సంవత్సరాల పైన అనుకుంటున్నా బహుశా నాకు తెలిసి. అప్పుడు చిన్న చిన్న గ్యాలం ముళ్ళు కొని అక్కడ చేపలు పట్టడానికి వెళ్ళేవాళ్ళమి. 10 రూపాయలు అప్పుడు ఎంత తెలియదు, కానీ చేపల కంటే గ్యాలం ముళ్ళు ఎక్కువ కొనేవాళ్ళు, తెగిపోయి ఆ బండల మీద. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు కొంతమంది పిల్లలకి హాస్టల్ ఉండేది ఇక్కడ. ఆ ఏరియా కూడా గుర్తులేదు నాకు. ఆ హాస్టల్ ఏంటంటే చదువుకోవటం కాదు, దొంగతనం చేసేవారికి ఒక హాస్టల్ ఉండేది. అందరూ పగలంతా హాస్టల్లోనే ఉండి నైట్ వచ్చినప్పుడు ఎవరి పని వాళ్ళదే. అలా చేసుకున్నప్పుడు మేము అక్కడ క్యారం బోర్డు, టీవీ ఉండేది ఆ చిన్న వయసులో. ఆ క్యారం బోర్డు ఆడటానికి, టీవీ చూడటానికి ఆ దొంగ పిల్లలతో కలిసి మేము తిరిగేవాళ్ళమి. లక్షల వ్యాపారం చేసినా కానీ అవన్నీ పట్టించుకోకుండా మేము ఆ పిల్లలతో తిరగటానికి మేము ఆసక్తి చూపించేవాళ్ళం. అయితే వాళ్ళందరూ దొంగతనం చేసేవాళ్ళు, మేము చేపల వ్యాపారం చేసేవాళ్ళు. ఆ చేపలు ఎండబెట్టినప్పుడు ఆ గ్యాలం వేసి ఆ పైకి వేసి అక్కడుండే చేపల్ని మా దాంట్లో లాక్కుండేవాళ్ళు. అంటే అలవాటు అయిపోయింది వాళ్ళతో. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే, మాకు వ్యసనాలకు అలవాటు పడిపోయి, చిన్నప్పుడే వ్యసనాలకు అలవాటు పడిపోయి లక్షల వ్యాపారం చేసినా కానీ మేమేం చేసేవాళ్ళం అంటే, బోటుల దగ్గరికి వెళ్ళి, అన్నయ్య కొంచెం అన్నం పెట్టవా, మా అన్నయ్యకి అన్నం లేదని చెప్పి అడిగేవాళ్ళు. మా అన్నయ్య ఇంకొక పక్కకి వెళ్ళి, ఆ అన్నయ్య మా తమ్ముడికి అన్నం లేదు కొంచెం అన్నం పెట్టవా అని ఇలా బోట్ల కాడికి వెళ్ళి అడుక్కుండేవాళ్ళు అనమాట. అది మాకు తెలియదు కదా, మేము అడిగే దేవుణ్ణి మా మేనమామల్లో లేకపోతే మా బంధువుల్ని అడిగేవాళ్ళు, మాకు తెలియదు అది. మళ్ళీ వాళ్ళు వచ్చి మా అమ్మగారికి వచ్చి, ఏంది నీ కొడుకుని ఎలాగే పెంచావా, వీళ్ళు అడుక్కుంటున్నారని చెప్పి అడిగితే మాకు తెలియదు కదా. మా అమ్మ కొట్టేది కాదు. అదే బైబిల్లో ఒక మాట ఉంది, దుష్టుణ్ణి కొట్టకపోయినా సరే పారిపోతాడంట, ఎవరు అడగబడలేదంట, అంటే ఆడే భయపడి పారిపోతాడంట. అలా మా అమ్మ కొడతదని ఒక భయంతో మేమైతే ఇంటికి వెళ్ళేవాళ్ళం కాదు. మా అమ్మ కొట్టేది కాదు, కానీ భయపడి మేము వెళ్ళేవాళ్ళం కాదు. అలాగే దొంగ పిల్లలతో తిరుగుతూ. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు ఆ బోటుల పక్కన ఆ ఇంజిన్లు మార్చేవి ఉంటాయి కదా, అవి నీటిలో పడేసినప్పుడు అవి తీసుకుని అమ్ముకునేవాళ్ళు అనమాట. అంటే వ్యసనాలకు అలవాటు అయిపోయి చిన్న వయసులోనే బీడీ ముక్కలు కొనుక్కుని బీడీలు కాల్చేవాళ్ళు అనమాట. అంటే పొగంటే పడదు, గొంతులోకి వెళ్ళకూడదు, అంటే స్టైల్గా అలా కాలడం అలవాటు అయిపోయింది. ఇలాగా ఎందుకు ఈ మాట చెప్తుంటే, వ్యసనాలు తిరుగుతున్న మాకు ఈ వైజాగ్ సెంటర్లో నైట్ 11 అయితే ప్రతి, ఇప్పుడైతే కొడతారో లేదో తెలియదు, ప్రతి షాపు ముందు కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు. 2 రూపాయలకి, 2 రూపాయలు తెలియదు, సద్దన్నం అమ్మేవారు ఇక్కడ, గింజన్నం అమ్మేవాళ్ళు ఇక్కడ. ఆ గింజన్నానికి అలవాటు పడిపోయి ఆ కొబ్బరికాయలు నైటు ఆ కొబ్బరికాయలు ఎన్ని ఏరుకుని ప్రతి షాప్ ముందు ఇంకా నైట్ అంతా కొబ్బరికాయలు నచ్చిన కొబ్బరికాయ కొడితే తినేవాళ్ళు. ఈ షాపు అలాగలాగలాగలాగా మమ్మల్ని వెంటాడిందో నాకైతే తెలీదు. చిన్న వయసులోంచే లక్షల వ్యాపారం చేస్తున్న మా కుటుంబంలో అనేకులకి మేము అన్నం పెట్టగలం, కానీ మేమే దొంగల్లాగా అడుక్కునే వాళ్ళలాగా ఇదే వైజాగ్లో కోతుల దగ్గర ఉండి, అడుక్కునే వాళ్ళ దగ్గర ఉండి, దొంగ వాళ్ళతో సావాసం చేసి తెలియని వయసు, అంటే మాకేం తెలియదు, మా అమ్మ కొడతదని భయం. మా అమ్మ తిరిగి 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 వచ్చేవాళ్ళు. చాలామంది దొంగ పిల్లల్ని దొంగతనం చేసిన మా ఇంటికి మా దగ్గర వచ్చి దొంగతనం చేసేవాళ్ళు కాదు. నేను ఇన్ని మాటలు చెప్తున్నాను, ఎవరో పెద్ద సిటీలో ఉన్నారు అనుకుంటారేమో, సిటీల్లో కాదు, ఇంతంత హైట్ ఉంటుంది అనమాట. బస్తా ఎంత ఉంటుందో ఆ బస్తాకి సంబంధించి పట్టేసుకోవాలి అక్కడ ఆ పోర్ట్లో, హైట్ పెంచడానికి లేదు. రెండోది ఏంటంటే పుల్లలు కూడా పెట్టి గ్యాస్ పెట్టకూడదు. బొగ్గులు కొని ఆ బొగ్గులు తెచ్చుకొని బొగ్గులు పొయ్యి మీద వండుకోవాలి. అలా తిరిగే మాకు అంతే, అంత హైట్ ఉంటుంది. ఈ హైట్లోనే పడుకోవాలి. బస్తా ఎంత ఉంటుందో ఆ బస్తా ముందు చేపలు పెట్టుకుని ఆ మధ్యలో కొంచెం దూరి ఈ బల్ల అంత ఉంటుంది అంతే, దీంట్లోనే ఉండాలి. మా జీవితం అంతా చేపల వ్యాపారం చేసుకుని దీని కింద పడుకునేవాళ్ళము. అలా గడిచే మాకు అనేక ప్రాంతాలు తిరిగి, అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకవేళ ఈ ప్రాంతంలో మీరు కూడా ఒకవేళ యేసు ప్రభు నమ్ముకున్నా సరే నమ్ముకుపోయినా సరే, నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, జీవము కలిగిన దేవుడు మీకు కూడా ఏదో ఒక ప్రణాళిక సిద్ధం చేసే ఉంటాడు. ఎందుకంటే మాకు తెలియదు యేసు ప్రభు అంటే, ఆ టైంలో కూడా తెలియదు యేసు ప్రభు కూడా మేము నమ్ముకోలేదు అనుకుంటా. తర్వాత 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 మా అమ్మ అదే మంగినపూడి ఏరియాలో మచిలీపట్నంలో ఇలాగే ఒక ఎవరో కొంతమంది దైవజనులో విశ్వాసులో ఎవరో తెలియదు, అంటే విశ్వాస పరిమాణం చెప్తాను అనమాట. కొంతమంది చెప్పారు, అంటే మా పేరు వీరబాబు, నా తల్లి పేరు సత్యవతి, ఇలా మేమందరం గుళ్ళకి వెళ్ళేవాళ్ళమి, అన్ని తిరిగేవాళ్ళమి. నా చిన్న వయసు నుంచే తిరుపతికి తీసుకెళ్ళడం, ఇలాగా మనం ముడుపులు మొత్తం మొయ్యడం ఇవన్నీ చేసేవాళ్ళమి. అయితే నేను చెప్పాలనుకున్న సాక్ష్యం వేరు, కానీ నడిపింపు వేరేగలుగుతుంది. అయితే కొద్ది నిమిషాలు మాత్రం ఖచ్చితంగా మీరు ఓపికగా ఉండాలని చెప్తున్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఎవరో సువార్త చేశారు. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ వింటున్నవారు ఒకవేళ బలహీనులు ఉన్నారో, బలవంతులు ఉన్నారో, సువార్థికులు ఉన్నారో, సేవకులు ఉన్నారో అని కాదు, కానీ యేసు ప్రభును విశ్వసించి ఆయన మాట నమ్మగలిగితే అది 10 సంవత్సరాల తర్వాత 20, ఈ వయసు ఎంతైనా ఉన్నాయి, 50 ఉందా, 60 ఉందా, 70 ఉందా అనేది కాదు, కానీ ఏదో ఒక రోజుని ఖచ్చితంగా నీతో ఆయన పని చేసుకుంటాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అనేక ప్రాంతాలు తిరిగిన మాకు మా అమ్మ 101 ఫోటోకి దండం పెట్టేది. మా ఇంట్లో ఎప్పుడు ఫోటోలు ఉన్నాయి. కనీసం ఒక పండగ వస్తే మళ్ళీ 6 నెలలు దాకా అదే పండగకు సంబంధించిన ఆ ఇంట్లో పప్పులు ఉండేవి మాకు. ఎందుకంటే మేము అలాగే వీరభద్రుని కొలిసేవాళ్ళమి. మా ఇంట్లో ఆడపిల్ల పుడితే ఈరవేనని పెట్టాలి, మగ పిల్లడు పుడితే వీరబాబు అని పేరు పెట్టాలి. ఎందుకంటే అది ఆచారం అన్నమాట. వాళ్ళు చచ్చిపోయినా సరే వాళ్ళ పేరు ఉండాలి, ఫోటోలు ఉండాలి. అలా తెలిసే ఉంటుంది. తూర్పుగోదావరిలో ఎవరైనా ఉండుంటే మీకు అర్థమవుతుంది అది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నట్టు, అనేక ప్రాంతాల్లో తిరిగిన మా అమ్మ, ఇంతమంది దేవీ దేవతలు కొలిసిన మా అమ్మ ఎందుకో తెలియదు ఆ క్యాన్సర్తో బాధపడుతుంది. అంత వ్యాపారం చేసి, లక్షల వ్యాపారం చేసి, నా చిన్న వయసులోనే మేము లక్షాధికారులమి. కానీ మా అమ్మ ఎందుకు రోగం వచ్చిందో మాకైతే తెలియదు. క్యాన్సర్ అప్పుల్లోనే నా చిన్న వయసులో మా అమ్మ క్యాన్సర్ వచ్చింది. అయితే ఎవరో సువార్థికులు, సేవకులు మరి విశ్వాసం తెలియదు, అమ్మ యేసు ప్రభు నమ్ముకుంటే నువ్వు బాగుపడతావు అని చెప్తే ఆ టైంలోనే మా అమ్మకి ఎప్పుడు దగ్గుతానే ఉండేది, 24 గంటలు తగ్గేది.
ఎవరో నా చిన్న వయసులో ప్రార్థనలోనికి ప్రార్థన చేసి మా అమ్మ నసల మీద సిలివేశారు. సిలివేసిన తర్వాత అది మొదలుకొని విశ్వాసం, ఆమె విశ్వాసరాలు కాదు, అలాగే మా ఫ్యామిలీ అంతా క్రైస్తవుల ఫ్యామిలీ కాదు. ఆ ఒక్క యేసు ప్రభు బాగు చేస్తాడన్న విశ్వాసం. ఎందుకు చెప్తానంటే మా అమ్మ ఎప్పుడు ఆ పండుగ వస్తే ఇక్కడ ముగ్గేసి ఆ కళ్ళు పెట్టేది, ఒక 2 గ్లాసులు కళ్ళు పెట్టి యాప మండలు పెట్టుకుని విజయవాడ కనకదుర్గం భక్తురాలు అనమాట మా అమ్మ. అంటే ఎవరిని విమర్శించాలని బాధపెట్టాలి కదని మా కుటుంబంలో జరిగిన ఒక సన్నివేశం చెప్తున్నాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే మేము తాగుబోతాలుగా శాపగ్రస్తులుగా మారటానికి కారణం ఏంటంటే, పోలేరమ్మని చెప్పి కళ్ళు అక్కడ పెట్టి ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ కళ్ళుని చెరుకు గ్లాసు మాకు పట్టించేది మా అమ్మ. అంటే ఆ టైంలోనే మా అమ్మ తాగితే మంచిదిరా, ఆరోగ్యం మంచిదిరా అని అలా నడిపించిన మా కుటుంబంలో ఏ రోజైతే మా అమ్మకి ఎవరో సువార్థికులు ఇలాగే వచ్చి సువార్థికులు వచ్చారో లేకపోతే ఆ గ్రామస్తులో మాకు తెలియదు, మా అమ్మకి సిలివేసిన వెంటనే దేవుడు గొప్ప కార్యం చేసి ఆమెను అప్పుడే తాకాడు. హల్లెలూయా. ఎందుకు చెప్తానంటే అది మొదలుకొని మా అమ్మ ఎప్పుడు 24 గంటల ప్రార్థన ముమ్మారు. ఎందుకంటే ఈ రోజు ఈ స్థితిలో నేనున్నానంటే దైవజనులు లేకపోతే యేసు ప్రభు దర్శించో లేకపోతే కళల ద్వారానో స్వస్థత కార్యాలు జరిగో నేనైతే ఇక్కడ నిలబడలేదండి. నా తల్లి చేసిన ప్రార్థన ఈ రోజు ఇక్కడ సజీవుల లెక్కలో నిలిపింది నన్ను. అయితే ఎందుకు చెప్తానంటే అనేక ప్రాంతాలు తిరిగిన నాకు ఎలాగే ఇంటికి వచ్చి అన్నానికి వస్తే చిన్న వయసు 9-8 సంవత్సరాలు ఉండొచ్చు బహుశా. ఆ వయసులో వచ్చి ఇదిగోరే నాయన ఆ అన్నం పెట్టరా, బయట నుంచి వచ్చాను అన్నం తినరని చెప్పేది కాదు. ఆ వయసులో చిన్న వయసులో మోకరించి ప్రార్థన చేస్తేనే మా అమ్మ నాకు అన్నం పెట్టేది. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒకటి, బాలుడు నడవలసిన త్రోవలో మనం నడిపించాలి. బైబిల్ ప్రకారంగా పక్కన పెడితే మనం కూడా మన పిల్లలకి ప్రార్థన శక్తి, ప్రార్థన ఆత్మని ఇవన్నీ నడిపించాలి. కాబట్టి నేను ఈ మాట చెప్తున్నాను. ఎందుకో అది కూడా చెప్పాను ఇందాక తల్లిగారు పాట పాడినప్పుడు చెప్పాను, వాళ్ళు 4 తరాలు వాళ్ళ పిల్లల పిల్లల పిల్లలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారని చెప్పి. అందుకే ఎంతైనా గొప్ప, ఎందుకంటే అలాంటి వారిని నేను ఇంకా చూడలేదు, ఒకవేళ బహుశా చూస్తే మంచిదే. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అనేక ప్రాంతాలు తిరిగి, అయితే 2 మాటలు ఇది మీకు అర్థం కాకపోవచ్చు. అయితే నేను ఇప్పుడు చెప్తున్న లాస్ట్ ఫైనల్ అంటే, చిన్నప్పుడు మేము ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు నమ్ముకొని ఎంత భక్తిగా అయితే మమ్మల్ని పెంచిందో, తర్వాత మేము మళ్ళీ నెల్లూరుకి వెళ్ళిపోవడం జరిగింది. నెల్లూరుకి వెళ్ళిన తర్వాత చిన్న వయసులో బాగానే భక్తిగా చేస్తా ఉన్నాం. కొంచెం వీడొచ్చిన తర్వాత యేసు ప్రభు లేడు, ఎవరు లేరని పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేస్తే చెప్పాను కదా, ఇదే జగదంబ సెంటర్లో, ఇదే వైజాగ్ ప్రాంతాల్లో ఇనుము మొక్కలు ఏరుకుంటూ చేపలు అమ్ముకుంటూ ఎంతోనా సరే దొంగ పిల్లలతో కూతురులతో ఎంతతో తిరిగిన భయంకరమైన స్థితి ఒకప్పుడైతే, మళ్ళీ యేసు ప్రభు నమ్మిన తర్వాత అన్నీ కలిగి ఆరోగ్యం కలిగితే, తర్వాత నాకు ఒక వయసు వచ్చిన తర్వాత యేసు ప్రభుని పక్కన పెట్టేసి, అంటే నేను ఆటో డ్రైవర్నండి, నేను ఆటో ఫీల్డ్లోకి వచ్చి 22 సంవత్సరాలు అయింది.
కొత్తలో నేనేమనుకున్నానంటే, ప్రభా నాకు ఒక ఆటో ఇస్తే బాగుంటుంది అని ప్రార్థన చేసుకున్నాను. ఒక చిన్న ఆటో ఇచ్చాడు దేవుడు. ఆటో ఇచ్చిన తర్వాత దాంతో, అంటే ఎందుకు ఈ మాట చెప్తుంటే, ఒక వయసుకు వచ్చిన తర్వాత నాకైతే చదువు లేదు, ఎందుకు చెప్తున్నాను, నాకైతే చదువు లేదు. అయితే వైట్ ప్యాంటు వైట్ షర్ట్ వేసుకుని మేము ఓసన్న చర్చికి వెళ్తాం. కానీ అదే మా ప్రాంతంలో ఎక్కడ సువార్త కూటం పెట్టినా సరే నేనే మొదటి పాట పాడేవాడిని. దేవుడి నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఎందుకు చెప్తానంటే చదువు లేదు, ఏమీ లేదు, అయినా మొదటి పాట పాడేవాడిని. తర్వాత రాను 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 లోకానికి, ఆ తర్వాత కొంతమంది ఆటో డ్రైవర్ కదా, లోకంలో పడిపోయి లోకానికి బానిస అయిపోయాను. అయితే ఎంతమంది మాకు మీకులాగా కృష్ణాపట్నం పోర్టు మాకు ఉంది, సిప్పుల హార్బర్ ఉంది. ఆ ప్రాంతంలో ఏంటంటే భయంకరంగా గొడవలు, భయంకరమైన వ్యసనాల్లో తిరుగుతున్న నాకు అయితే ఎలా పోలీసు వాళ్ళని లెక్క చేసేవాడిని కాదు, కోర్టు అయినా ఏదైనా సరే గొడవలు ఎప్పుడు గొడవలే. ఎందుకు ఈ మాట చెప్తానంటే చాలా మంది, ఇదిగో అయ్యగారు మొన్న ఒకసారి సాక్ష్యం చెప్పారు పోయిన సంవత్సరం, ఆయన ఈ జగదంబ సెంటర్ కొరకు, అయ్యగారు మీ పేరు, అయ్యగారు మీ పేరు అశోక్ పాస్టర్ గారు కదా, పోయినసారి అశోక్ పాస్టర్ గారు అక్కడ సాక్ష్యం చెప్పాడు. అయితే నేను చెప్పాలనుకున్న సాక్ష్యం అశోక్ పాస్టర్ గారు నోట్లో అయ్యాను అప్పుడు. అందుకని పర్లేదులే ప్రభు నీకు స్తోత్రం, ఎందుకంటే నేను చెప్పాలనుకున్న మాటలు అయ్యగారు చెప్పేశారని చెప్పి సంతోషపడ్డాను. అయితే నేను చెప్తాను కదా, దేవుడు ఏదో మనం ఎవరినైనా ప్రేమిస్తే దానికి మనకి మధ్యలో ఏదైనా ఉంటే దాన్ని తీసేస్తా అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అయితే వ్యసనాల్లో బానిస అయిపోయిన నాకు ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఎవరికైనా అవకాశం ఇస్తాడు, ఎన్నిసార్లైనా అవకాశం ఇస్తాడు. ఎందుకంటే ఒక తలంత మీకు ఇస్తే దాన్ని తిరిగి తీసుకోవడానికి ఆయన అన్యాయస్తుడు దేవుడు కాదు. ఎందుకంటే రేపు తీర్పు దినాన్న మనం నిలబడతాం గనక. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకప్పుడు దేవుళ్ళలో భక్తి అంటే తెలియదు, దేవుడు అంటే తెలియదు. దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు ప్రార్థన చేయాలి, ఎప్పుడు దేవుడిని స్తుతించాలని నేర్పించిన నా తల్లి మాటలు పక్కన పెట్టి, నా తల్లి ఉండగానే నేనేం చేశానంటే ఎప్పుడు సినిమాలు, తాగుడు, గొడవలు అని చెప్పేసి ఈ విధంగా తిరిగేవాడిని. మా అమ్మ అయితే ఎప్పుడు ప్రార్థన చేసేది, రాయ్యా బాప్తిసం తీసుకో, ప్రార్థన చేసుకుంటే. అప్పుడు చిన్నప్పుడు కాబట్టి నువ్వు ప్రార్థన చేయమంటే చేశాను, నాది చిన్న వయసు కాబట్టి. ఇప్పుడు నా వయసు నువ్వు చెప్తే నేనంటానా, ఎగురు కాలుతో తంత, కాలుతో తన్నున్న రోజులు కూడా ఉన్నాయి మా అమ్మని. అంటే ఆమె ఆస్తమాతో బాధపడుతున్నా సరే ఆ దేవుడు మహాకృప ఏంటంటే మా ఇంట్లో ఎవ్వరికి ఆ రోగం రాలేదు. మా అమ్మకి క్యాన్సర్ అయినా దేవుని మహాకృప ఎవ్వరికి ఆ రోగం అంటుకోలేదు. ఎందుకంటే మా అమ్మ ఎంగిలి మేము తింటాం కనుక. ఎప్పుడైతే మా అమ్మని ఏదించి, మా అమ్మను బాధ పెట్టి, మా అమ్మని హింస పెట్టి, నా భార్యని హింస పెట్టి, నా భార్యని బాధ పెడుతూ ఇంత చేశానో, ఎప్పుడు గొడవలు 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 తిరుగుతున్న నాకు ఇక ఎవ్వరూ నన్ను ఆపలేకపోయారు. పోలీసు వాళ్ళ వేసుకో, నేను ఆటో డ్రైవర్ కదా, ఏం కేసు రాస్తావా, ఎంత అప్పుల్లో 300 కదా, 500 కడతా, రాసుకో కేసు అనేవాడిని. కోర్టుకి వేస్తారా వేసుకొని ఎంతమందిని ఏడిపించేవాడిని. ఇక దేవుడు చూశాడు, వీడు ఎలా కాదురా అని చెప్పి ఒక పరీక్ష పెడదాం వీడికి అనుకున్నాడేమో తెలియదు.
లైట్గా దగ్గు స్టార్ట్ అయిందండి. దగ్గు కాస్త నెమ్ము అయింది, నెమ్ము కాస్త ఆస్మా ముదిరిపోయింది ఫుల్గా. ఎందుకంటే మా అమ్మ ఎంత రోగముతో అయితే బాధపడిందో అంతకు మించి నేను నాలో రోగం వచ్చేసింది. క్యాన్సర్ కాదు, అయితే ఆస్మా ఫైనల్ స్టేజ్కి ముదిరిపోయింది. ఎప్పుడు బీర్లు మందు తాగి తాగి ఆస్మా ముదిరిపోయింది. అయితే సమైక్యాంధ్ర రెండు రాష్ట్రాలు విడిపోయేటప్పటికి అంతకు ముందు, అంటే మీకు గుర్తుగా చెప్తున్నాను, ఆ రెండు రాష్ట్రాలు విడిపోయేటప్పటికి అంతకు ముందు 8 సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపా. 8 సంవత్సరాలు, ఒక్కరోజు రెండు రోజులు కాదండి, 8 సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపి నాకు. అయితే పగలంతా ఆటో డ్రైవర్ కాబట్టి హీరో, అందరినీ కొట్టడం, రోజుకి ఎవరో ఒకరిని కొట్టడం, ఎవరో ఒకరితో కొట్టించుకోవడం, ఇలాగ ఉండదు నా జీవితం. అయితే ఇప్పుడు మీకు చెప్తున్న మాట చాలా జాగ్రత్తగానండి. దేవుడు ఎన్నోసార్లు అవకాశం ఇచ్చినా దాన్ని నేను తోసిపుచ్చుకున్నాను. అయితే ఈ రోగంతో బాధపడుతున్న నాకు 8 సంవత్సరాలు నిద్ర లేదు. అలాగే లాస్ట్ ఫైనల్ వారానికి 3,000 రూపాయల మందులు వాడాలి. వారానికి 3,000. ఒక ఆటో డ్రైవరు ఆటోకి ఒక తోలితే డబ్బులు ఎవరో ఇస్తారు, ఇంట్లో పడుకుంటే మనకి ఎవరు డబ్బులు ఇస్తారు? అలాగ ఉన్నప్పుడు చాలా బాధపడి అప్పుడు బాధేసింది, అయ్యా చిన్నపిల్లలు, నేను చచ్చిపోతాను, కుటుంబం పరిస్థితి అని చెప్పని. అప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ప్రార్థన చేసే మోకరించి మళ్ళీ ఒకసారి ఆయన ఏమడిగాను తెలుసా? ఖచ్చితంగా ఈ రోజు ఈ మాటను మీరు గుర్తు చేసుకోండి. నేను ఒకటే అడిగా, ప్రభువా నేను బల్లారాధన తీసుకున్నాను, భ్రాంతి తాగాను, నేను బల్లారాధన చేసుకున్నాను, అందరినీ కొట్టాను, నేను బల్లారాధన చేసుకుంటూ కూడా నీ మాట వినలేదు, ఇన్ని రకాల తప్పు చేశాను కదా, నాకు ఈ రోగము కరెక్టే. ఎందుకంటే నేను నమ్మి నేను మళ్ళీ తప్పు చేశాను కాబట్టి ఈ రోగం నాకు రావడం కరెక్టే. ఎందుకు చెప్పానంటే ఇప్పుడు దాకా నేను నీ చేయి పట్టుకున్నా, ఒక రోజు రెండు రోజులు లేదా నెల సంవత్సరం ఇలా బతి చేశాను. అలా కాదు, ఇక నేను నీకు కావాలితే, నువ్వేం చేయాలంటే నా చేయి పట్టుకోవాలి. చేయి పట్టుకుంటేనే కాదు, నాకుండే ఈ రోగం ఆస్మా 8 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. ఈ రోగం సినిమాలు పిచ్చుంది, గొడవలు ఉన్నాయి, తాగుడు ఉన్నాయి, భయంకర వ్యసనాల్లో ఉన్నాను కదా. ఇవన్నీ నువ్వు విడిపించగలిగితే, ఆటోలో ఎవరెక్కినా యేసు ప్రభు గొప్ప దేవుడు అని ఎలుగెత్తి చాటుతా. ఎవరైనా సరే, ఆయన పాస్టరా, యాట్రా, కలెక్టరా, లాయర్ నాకు అనవసరం, నా ఆటోలో అడుగు పెట్టిన వారందరికీ యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్తాను చెప్పాను. అయితే ఏంటి, ఫైనల్ స్టేజ్కి వచ్చేసాను నేను కూడా, చావు బతుకుల మధ్య గొడవలు, సినిమాలు పిచ్చి, తాగుడు, తాగకపోతే చివరికి వచ్చేస్తుంది, ఇక్కడ వణుకుతుంది నాకు, ఇలా వణుకుతుంది. అయితే నేనేమనుకున్నాను, దేవుడు తగ్గించడం సాధ్యం కాదు కదా, అయినా విశ్వాసం ఏమని అడుగుతున్నాను, ఆయనతోనే మాట్లాడుతున్నా, ప్రభువా గుడ్డోళ్ళకి చూపించావు, వాళ్ళు నడిచారు, చెవిటోళ్ళకి ఇనుకుడి శక్తి ఇచ్చావు, వాళ్ళు వినగలిగారు, కుంటోళ్ళు నడిపించావు, ఇంతమందిని నడిపించావు పితరులైనప్పుడు. ఈ రోజు నేను నమ్ముకున్న నువ్వు గొప్ప దేవుడు కదా, యేసు నామంలో ప్రతి రోగం పోతుంది కదా. అయితే నేను ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను, నన్ను నువ్వు ఆరోగ్యంగా బ్రతికించగలిగితే నీ పరిచయం చేస్తా. ఎలా?
రేపు ఎల్లుండో ఇలాగా ఇట్లా కుదరదు. అంటే సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత బాగు చేస్తావు. విశ్వాసం అది కాదు. ఎప్పుడు 5 బలహీనతలతో బాధపడుతున్నా, ఇప్పుడు నేను నిద్రపోతా, నిద్రపోయి రేపు పొద్దున్న లేచేటప్పటికి నాకు ఈ తాగుడు గొడవ, తాగుడు అలవాటు ఉండకూడదు. తాగుడికి వెళ్తా అంటే తాగుడు మానాలనుకున్నా మళ్ళీ పొద్దున్న మానే అంటే తాగుబోతులు చాలా మందికి అర్థమవుతుంది. ఈ రోజు పిల్లలు మేము ఒట్టేస్తాం, భార్య మేము ఒట్టేస్తాం, అమ్మ తల్లి అందరం మేము ఒట్టేస్తాం, ఇక తాగను, ఇదే లాస్ట్ రోజు అని ఒట్టేస్తాం. అలాగే ఎన్ని వేసినా సరే మళ్ళీ పొద్దున్న తాగే అంటే తాగుబోతులు కావాలని చేసేది కాదండి, వాళ్ళకుండే వ్యసనం వల్ల, వాళ్ళు ఉండే బానిస వల్ల అట్లా చేస్తారు. కానీ అయితే నేనేం చెప్పాను, తప్పించుకో అంటే అనేక సాక్ష్యాలు చాలా పెద్దవి ఉన్నాయి, కానీ గుప్తంగా చెప్తున్న మాట ఏంటంటే, ఇవన్నీ పెడితే నువ్వు నన్ను బాగు చేస్తే నిజంగా ఆటోలు ఎవరికైనా యేసు ప్రభు గొప్ప దేవుడే నేను ప్రకటిస్తా. చెప్పాను కదా, తాగుడు, గొడవలు, సినిమాలు పిచ్చి ఎప్పుడు గొడవలు. ఈ ముఖం మీద 4 రోజులకి 5 రోజులకి ఘాట్లు పడతా ఉంటాయి. ఎందుకంటే నేనేమో ముందుకు గొంతు పట్టుకుంటాను, వాళ్ళు గొంతు పట్టుకుని గొమ్మ ఉంటాడు, వాడు బలబలం అంటే ఇక్కడ కొట్టలేక గొంతుకైతే పట్టేసుకుంటా, కానీ వాడు గోడుతో రెక్కేస్తాడు, ఎప్పుడు ఘాటులే. అయితే దేవుడి ముందు ఇది పెట్టా, నిజంగా నువ్వు నన్ను కానీ బ్రతికిస్తే ఆటోలో ఎవరికైనా యేసు ప్రభు గొప్ప దేవుడు ప్రకటిస్తానని చెప్పాను కదా. ఆ చెప్పిన మాట కూడా ఎలాగ చెప్పాను, ఈ 5 బలహీనత అంటే జీవితంలో తాగకుండా ఆగలేము, చివరికి తాగకపోతే, ఎందుకంటే గొడవలు అది ఆపలేము, ఆటో ఫీల్డ్ కాబట్టి ఇవన్నీ పోతే నేను నమ్ముతాను చెప్పా. అయితే మళ్ళీ ఒకటి కూడా చెప్పా, నువ్వు 2 సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత, నెల తర్వాత, వారం తర్వాత కుదరదు, నువ్వు గొప్ప దేవుడు కనుక ఈ 5 బలహీనత ప్రపంచంలో ఎవరు కూడా ఈ విధంగా జరుగుండదు నాకు తెలిసింది. నేను ఎందుకంటే సేవకులు అయి ఉండొచ్చు, వాళ్ళకు గొప్ప కుటుంబాలు అయితే ఎప్పుడు ప్రార్థనా పరులైతే ఎప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తే ఖచ్చితంగా వాళ్ళకి సాధ్యం అవ్వచ్చేమో. మన తాగుడులో ఉండి ఈ రోజే తాగి రేపు పొద్దునకి బాగు చేయమని ఎందుకు చేస్తాడు దేవుడు? విశ్వాస పరిమాణం కాదు కదా. నేను ఇది చెప్పా, ఎప్పుడు 2 రాష్ట్రాలు ఇంకా రేపు పొద్దున విడిపోతాయి, అప్పుడు చేసిన ప్రార్థన ఇది. ఒకటే చెప్పా, ప్రభువా నన్ను బ్రతికిస్తే నీ సువార్త చేస్తానని చెప్పా. హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు చెప్పాలి? ఎన్ని సంవత్సరాలు గారు? 2014 అది సమయం కాదు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చెప్పండి? కాదు, 11 సంవత్సరాలు. ఒక్క రోజు తాగకపోతేనే ఒళ్ళు చివరికి వచ్చేసేది. ఒక్కరోజు నేను మాత్ర వేసుకోకపోతే ఎప్పుడు ఆసమాకి సిగ్గు స్ప్రే ఉండేది. ఆ స్ప్రే ఎవరో చూస్తారని ఇబ్బంది పెడతారని ఆటోలో దాచుకునేవాడిని. ఆటోలో ఒకటి పెట్టుకుని ఇంట్లో ఒకటి పెట్టుకునేవాడిని. అది కొట్టిన కాసేపు ఉపశమనం వచ్చేది. నైట్ ఎక్కువ తినేవాడిని కాదు, తినలేకపోయేవాడిని. ఒకవేళ పడుకోవాలంటే చిన్న మోకాలు వేసి ఈ గుండె నేలకు తగలని తల కిందకు పడాలి, ఈ కాలు పై, అప్పుడైతే కొంచెం ఉపశమనం వచ్చేదన్నమాట. అలా బాధపడుతున్న నన్ను దేవుడు మహాకృప వల్ల ఆ రోజు సేవకులతో కాదు, ఏ సంఘానికి కాదు, స్వస్థతలు కాదు, ఏవి కాదు, నేను నిలబడి మోకరించి, నేను నా భార్య మోకరిస్తే ఆ రోజు 5 అద్భుతాలు ఉదయానికల్లా యేసు నామములో కొట్టి వేశాడు దేవుడు. అందరూ హల్లెలూయా చెప్పండి అందరూ, హల్లెలూయా. ఎందుకంటే చూసేవాళ్ళకి ఆసామాషగా ఉంటుంది, ఏందో ఇలా ఎర్రి వాళ్ళు, ఏదో తెలియని వారని చెప్తాను కదా. ఈ మాటలు చెప్తున్నా నేను ఊరికే కాదు, మేము ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా గొప్ప కాదు. ఈ రోజు కూడా నేను ఆటో డ్రైవర్ని, ఈ రోజు కూడా మా పాస్టర్ గారు పనే చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు దేవుని కృపలో చర్చి కూడా కట్టగలిగాడు పాస్టర్ గారు. ఎందుకంటే అవమానాలు, నిందలు, సమస్యలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చేప్పుడు కూడా చెప్పారన్నమాట, ఏంటంటే ఆ ఫోటోలు తీయద్దు అంటే బాధ పెట్టాలి కాదండి, సాక్షి రూపంలో చెప్తున్నాను. ఇప్పుడు ఇది వేసాం మేము, ఇది వేసామంటే ఇక్కడ నెంబర్ వేసాం. ఎందుకంటే ఈ నెంబరు మీరు ఫోన్ పై సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే, లేదంటే దీనికి అమౌంట్ వేసినా సరే డబ్బులు వస్తాయి. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి సువార్త చేస్తున్నాం మేము, అనేక ప్రాంతాల్లో చెప్తాం, అయ్యా మీరు ఏమన్నా కావాలి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎవరైనా అమౌంట్ కాకపోతే వేయండి అని. ఇప్పుడు దీంట్లో నేను ఒక 1000 రూపాయలు వేసుంటా. ఒకప్పుడు ఏది 2 సంవత్సరాల కిందట, ఈ రోజు కూడా ఒక్క రూపాయి ఈ అకౌంట్లో పడలేదు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అదే లూది అక్క గారు పోయిన సంవత్సరం ఇచ్చినప్పుడు మాకు కొంచెం అమౌంట్ ఇచ్చారు, అది సువార్త నిమిత్తం మాకు కొంచెం ఖర్చు పెట్టారు. ఈ లూది అక్క తప్ప ఇప్పుడు దాకా ఎవరు కూడా ఒక్క రూపాయి మాకు ఇవ్వలేదు. ఎవరిని కూడా చేయి చాపి మేము అడగం. ఎందుకంటే అవసరం అయితే ఈ రోజు 10,000 తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మేము 10,000 అప్పు చేసుకుని ట్రైన్ టికెట్లు బుక్ చేసాం. ఇప్పుడు ఇలా సౌండ్ సిస్టమ్ డబ్బులు కట్టాలి, అయినా మా దగ్గర డబ్బులు మేము ఇక్కడ రాలేదు. విశ్వాసం, దేవుడు ఎట్లా మాకు ఇస్తాడు, ఎట్టగా చేసుకోండి. అయితే అప్పు చేసే చేస్తున్నాం. అక్కగారు కూడా ఏం చెప్పారంటే, తమ్ముడు అప్పు చేసుకుని ఎందుకు సువార్త చేయడం, డబ్బులు ఉంటే చేయొచ్చు కదా, దేవుడు కూడా చెప్పాడు. నేనేమంటానంటే ఇప్పుడు మనం డబ్బులు లేవు, ఒకవేళ రోగం వచ్చింది, లేకపోతే పెళ్లికే వెళ్ళాలి, లేకపోతే పిల్లకి పెళ్ళే చేయాలి, లేదా ఏదో చేయాలి, వాళ్ళకి ఏం చేస్తాం? ఖచ్చితంగా అప్పు చేసి పెళ్లి చేస్తాం, ఇల్లు కడతాం, ఓ అంత చేస్తాం. మరి అప్పు చేసి సువార్త ఎందుకు చేయకూడదు? హల్లెలూయా. అంటే ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని ఎవరన్నా బాధ పెట్టాలనో ఇంకోటి కాదు, కానీ సాక్ష్య రూపంలో చెప్తున్నాను. ఇప్పుడు 2 సంవత్సరాలు మేము సువార్త చేస్తే ఒకటి ఇదిగో ఆ తల్లిగారు ఉన్నారు, మా టీంలో పాట పడింది కదా, ఆ తల్లిగారు ఒక సువార్త పెట్టుకున్నారు. ఒక్క సువార్త, ఒక 2 సువార్తలు తప్ప మేము ప్రతి సువార్తకు అప్పు చేసుకుంటేనే సువార్త చేస్తున్నాం. మీరు నమ్ముతారు ఎవరైనా? ఎక్కడ వైజాగ్, ఎక్కడ నెల్లూరు, ఇలాగే ఈ టీంలో వీడియో పెడితే ఒక ఆయన చూసి ఫోన్ చేశాడు మాకు ఈ ఊరికి. ఫోన్ చేసి, అయ్యా మీరు వీడియోలు పెడుతున్నారు, మీరు సువార్త పెడతారంటే పెడతాం సార్ అన్న. పోయిన సంవత్సరం ఈ నెంబర్కి ఫోన్ చేయడం వల్ల లూది అక్క గారి ఇంటికాడ, వాళ్ళ సొంత ఇంటికాడ మేము సువార్త పెట్టగలిగాం. ఇంకోటి ఏంటంటే పోయిన సంవత్సరమే ఈ ప్రాంతంలో సువార్త పెట్టాలి, అనేక ఆటంకాలు, కరెంట్ ఇవ్వక ఇక్కడ సువార్త పెట్టాల, అయిపోయింది. ఈ సంవత్సరం కూడా ఇక్కడికి వస్తే మేము ఫోన్ చేసిన తర్వాత 5 సార్లు ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ టికెట్ క్యాన్సిల్ చేయడం, మళ్ళీ చేయడం. అంటే ఎందుకు చెప్తున్నానంటే మేము గొప్పోళ్ళం కాదు, ఈ రోజు ఇక్కడికి వచ్చామంటే ఏదో అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇది ఊరికే చెప్పే మాట కాదండి. ఎందుకంటే ఒక్క రాత్రే నా స్థితిగతులు మార్చిన దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని ఊరికే ఇక్కడికి పంపించుంటాడంటారా? మీరు నమ్ముతారు ఊరికి వచ్చారంటే? నమ్మం. డబ్బుల కోసం కాదు, దాచుకోవడానికి కాదు, దోచుకోవడం కాదు, కేవలం మా ద్వారా ఒక్క 2 మాటలు ఈ ప్రాంతానికి పంచిపెట్టాలని చెప్పేసి ఈ ప్రాంతానికి వచ్చాం. నమ్మండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ ఛానల్ ఇక్కడ ఇలా చేస్తున్నామంటే నిజంగానే ఎవరిని ఒక రూపాయి ఆశించి కాదు. ఒకప్పుడు టీంలో ముగ్గురు ఉన్నాం.
మేము ముగ్గురు ఉన్నాం. తర్వాత ఆడవాళ్ళతో కలిపి కొద్దిగా పెరిగారు. ఈ రోజు ఏంటంటే ఇంకా పాస్టర్ ఉన్నాడు జేమ్స్ అని, ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత మా పాస్టర్ గారు ఈయన, నేను, ఇంకో సిస్టర్ ఉంది. ప్రస్తుతానికి ఏంటంటే ఈ టీంలో సభ్యులు ముగ్గురే ఉన్నాం ఇప్పటికైతే, మొత్తం ఎవరు రాలేదు, ముగ్గురు ఉన్నాం. కాకపోతే మేము ముగ్గురు ఏంటంటే మా ఫ్యామిలీలే కష్టపడి మేము ఇక్కడ దాకా వచ్చాం. ఈ మాట కూడా ఎందుకు చెప్తానంటే మీరేదో జాలి పడతారని కాదు, మీరు ఏ సమస్యలో ఉన్నారో ఖచ్చితంగా ఆ సమస్యని ఈ రాత్రి ఖచ్చితంగా అద్భుతం చేయబోతున్నాడు. ఎందుకంటే అనేక ఆటంకాల మధ్యలో, ఎందుకంటే ఊరికే కాదని మేము చేస్తుంటే కనీసం దురాత్మ శక్తులతో పీడించబడతాం. అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక ప్రాంతంలో అడుగు పెట్టాలంటే సేవకులుగా తెలుస్తుంది. ఎందుకంటే మేము ఎక్కడైనా సరే, అది ఏ ఏరియా అయినా సరే, వాళ్ళు మాకు ఫోన్ చేసి మా ప్రాంతంలో సువార్త పెట్టమంటే ఆ పెట్టగలిగే అంత శక్తి మాకు దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ప్రార్థన మాకేం తెలుసండి. ఇప్పుడు పాస్టర్ గారు అంటే ఓకే ఆయన చెప్పగలడు, నాకేం తెలుసు, నాకు చదువు లేదు, నా పేరే నేను రాయలేను అసలు. అంటే ఎందుకు చెప్తున్నానంటే గొప్పతనం కాదు, ఈ సువార్తను సెట్ చేయాలంటే దేవుడు కృప వల్ల అనేక రోజులు పస్తుండాలి, అనేక రోజులు బాధపడాలి. నేను చెప్పాను కదా, మీరు నమ్మరు, ఈ నెంబర్కి 4 సువార్తల నుంచి ఇంతవరకు రీఛార్జ్ చేసుకోలేకపోయాము. మీరు నమ్మాలి. ఎందుకు చెప్తానంటే రోషం కలిగి నిజంగా ఈ మాట చెప్తున్నాను. 4 నెలల నుంచి ఈ నెంబర్కి నేను ఇప్పుడు దాకా బ్యాలెన్స్ చేయలేదు. ఎందుకంటే చాలా మంది చెప్పే మాట ఏంటంటే వాళ్ళు ఏమో ఫోటోలు పెట్టుకుంటారులే, డబ్బుల కోసం చేస్తారులే అని చెప్తూ ఉంటారు. ఈ మాట చెప్పడానికి ఇప్పుడు దాకా నేను రీఛార్జ్ చేయలేదు. ఇప్పుడు చేస్తా ఈ ఫోన్కి రీఛార్జ్. ఎందుకంటే 4 నెలలు నమ్ముతారా, 4 నెలల నుంచి ఈ ఫోన్కి నెంబర్ రాదు. ఇప్పుడు కూడా మీరు చేసి చూడండి, ఇప్పుడు రాదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే డబ్బుల కొరకు కాదండి. ఏది ఏమైనా సరే ఇప్పుడు దాకా నన్ను మార్చిన దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని మీ మధ్యలో పంచుకోవాలనుకున్నాను. అంటే ఏదో చెప్పాలనుకున్నాను, కాకపోతే ఈ ప్రాంతానికి ఏ మాట అంతో తెలియదు. కానీ ఖచ్చితంగా మీరు ప్రార్థన చేసుకోండి. దేవుని మహాకృప వల్ల మా కొరకు ప్రార్థన చేయండి, టీం కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రాంతాల్లో ఎవరికైనా ఒకవేళ అవసరమైనా ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకోండి మాట, నేను లాస్ట్లో చెప్తాను. ఏది ఏమైనా సరే ఇప్పుడు దాకా ఓపికగా నా మాట విన్నందుకు దేవుడు నామానికి మహిమ కలుగును గాక. నన్ను మార్చిన దేవుడు ఈ ప్రాంతంలో ఈ మాట ఎవరికో ఒకరికి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అది సేవకులు కావచ్చు, సువార్తికులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఎవరైనా సరే మనందరూ సేవకులు. ఎందుకంటే ఇక్కడికి రావటానికి అనేక ఆటంకాలు. మేము కూడా చెప్పిన చావో రేవో తెలుసుకోవటానికి ఇది తెలిసాం. ఎందుకంటే అనేక ప్రాంతాలకు వెళ్తే మామూలుగా ఉండదు, మీకు తెలుసు ఉంటది. ఇళ్లలోనే సువార్త పెట్టడం కష్టం. కానీ తెగించి ఒక గ్రామం మధ్యలో సువార్త పెడుతున్నామంటే మేము గొప్పోళ్ళం కాదు, రాజకీయ నాయకుల సపోర్ట్ ఎవరిది లేదు, పోలీసు వాళ్ళ సపోర్ట్ లేదు, ఎవరు అండదండలు లేక కేవలం దేవుని కృపతోనే మేము ఎక్కడి దాకా వస్తున్నాం. ప్రార్థించండి మా కొరకు. హల్లెలూయా. ఇప్పుడు దాకా ఒప్పుకున్నందుకు దేవుని నామం.